నమస్తే, నేను మీ జాకీర్ హుస్సేన్. మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ ఇక పవన్ కళ్యాణ్ కోసం అయితే సినిమాలకి దూరంగా ఉంటున్నట్టు తెలుస్తుంది. సో ఈ టాపిక్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. హాయ్ సార్, నమస్తే సో అయితే మాటల మాంత్రికుడు అంటుంటారు త్రివిక్రమ్ గారిని.
నమస్తే అమ్మా.
సో అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి కోసం ఆయన సినిమాల్ని పక్కన పెట్టేసినట్టు తెలుస్తుంది. అలా ఏం చెప్తారు దీని గురించి?
అది నేను విన్నాను. అదే గురూజీ అంటారు, మాటల మాంత్రికుడు అంటారు.
ఉమ్.
అంటే ఈ మధ్యకాలంలో ఆయన హైదరాబాద్ కన్నా అమరావతిలోనే రో వారానికి రెండు మూడు రోజులు అక్కడే ఉంటున్నారంట. తర్వాత రీసెంట్గా కుంభమేళా కూడా పవన్ కళ్యాణ్ గారితో ఆయన ఫ్యామిలీతో పక్కన ఈయన కూడా ఉన్నారు, త్రివిక్రమ్ గారు కూడా ఉన్నారు, అది చూసాం.
ఉమ్.
సో ఆయనతో ఎక్కువగా ఉంటున్నారు. పొలిటికల్ ఇష్యూస్, ఎంగేజ్మెంట్, ఆయన ఎంగేజ్ అన్నీ కూడా ఆయనే చూసుకుంటున్నాడని. అంతకుముందు ఆయన డిప్యూటీ సీఎం అయినప్పుడు కూడా ఇండస్ట్రీ తరఫున ఈయనే వెళ్ళి మాట్లాడి ఇండస్ట్రీ వాళ్ళతో ఒక మీటింగ్ అరేంజ్ చేసింది త్రివిక్రమ్ గారే అని. అలాగే పవన్ కళ్యాణ్ సైన్ చేసి ఇంకా పెండింగ్లో ఉన్న హరిహర వీరమల్లు కానీ లేదంటే ఓజీ కానీ ఇలాంటి సినిమాలు పెండింగ్లో ఉన్న నేపథ్యంలో దాన్ని పూర్తి చేయాలి ఆయన బాధ్యత ఆ ప్రొడ్యూసర్స్ కూడా త్రివిక్రమ్ గారికే చెప్పారట, సార్ మీరే ఎట్లయినా కళ్యాణ్ గారితో ఓకే చేయించాలి, ఫినిష్ చేయించాలని.
ఉమ్.
సో అట్లాగా ఆయనతో కనబడేసరికి ఈయన కొద్దిగా సినిమాలకు దూరం అయ్యాడు. ఇప్పుడు ఇంకా ఐదేళ్ళు ఈయన సినిమాలు ఆయనతో పాటు ఈయన చేయడు అని రకరకాలుగా వార్తలు వస్తున్నాయి. అవన్నీ ట్రాష్. ఎందుకంటే నెక్స్ట్ బన్నీ గారితో మూవీ ఉంది త్రివిక్రమ్ గారిది. సో తర్వాత రామ్ చరణ్తో కూడా ఒక సినిమా అనుకుంటున్నారంట. అవన్నీ అనుకున్నట్టు అనుకున్నట్టు జరిగి ఇంకా ఎన్టీఆర్ గారితో కూడా ఒక సినిమా ఉందంట.
ఉమ్.
ఇవన్నీ అనుకున్నట్టు జరిగితే ఇప్పుడు ఆల్రెడీ స్క్రిప్ట్ వర్కులు ఇవన్నీ కూడా ఉంటాయి కాబట్టి ఆయన బిజీగా ఉండి అవి కూడా చూస్తున్నాడు. అక్కడ పవన్ కళ్యాణ్ గారు ఆయనకి మిత్రుడు కాబట్టి ఆయన చెప్పిన మాట కాదనలేక చేయడము, లేకపోతే ఈయన ఇండస్ట్రీ తరపున కొంతమందికి రిప్రజెంటేటివ్గా వెళ్ళి బాబు మీరు కొద్దిగా షెడ్యూల్ చేసుకొని రెస్ట్ టైంలో అయినా నైట్ టైంలో షూటింగ్లు పెట్టుకుంటే బాగుంటుంది అనే ప్రపోజల్లో మాట్లాడితే మాట్లాడవచ్చు.
ఓకే,
జనరల్గా ఇంకోటి కూడా నేను విన్నది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి స్క్రిప్టు డైలాగ్స్ అన్నీ కూడా ఈయన రాసిస్తాడు, ఈయన రాసింది చదువుతాడని. పవన్ కళ్యాణ్ గారే అంత చిన్నపిల్లడేం కాదు, అంత అమాయకుడేం కాదు.
అవును, రూమర్స్ వచ్చాయి సార్, త్రివిక్రమ్ గారి స్క్రిప్ట్ అంతా రాసిస్తారు పవన్ కళ్యాణ్ గారికి.
రూమర్స్ వచ్చాయి. ఒక ఒక మీరు నమ్మరు, ఒక పెద్ద ఆయన అయితే, అంటే మీడియాలో ఒక దిగ్గజమే ఆయన అయితే, ఏ నాకు తెలిసిన టీం కుర్రాడు ఉన్నాడబ్బా త్రివిక్రమే మొత్తం డైలాగ్స్ అన్ని రాస్తే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ డైలాగ్స్ రాసి ప్రకారం బట్టి పడితే జగన్మోహన్ రెడ్డి గారిలో పేపర్ చూసి చెప్పాలి, అలాగేం చెప్పట్లేదుగా. పైగా చెప్పిన డైలాగ్ని ఎమోషనల్గా క్యారీ చేయడం కూడా కష్టమే, అంతే కదా.
ఎస్ అవును.
అందులో ఉన్న డెప్త్గా రాయొచ్చు, కానీ ఎమోషనల్గా క్యారీ చేయడం, అప్పటికప్పుడు తడుముకోకుండా మాట్లాడడం కూడా గొప్ప విషయమేగా.
ఎస్ సార్, అవును
అది ఏమంటే త్రివిక్రమ్ గారు రాసేస్తే మాట, నిజంగా త్రివిక్రమ్ గారు మాటల ప్రకారం ఆయన గెలిచేసి రాసేస్తే రెండు వేల పంతొమ్మిదిలోనే గెలవాలిగా, గెలిచేవాడు కదా.
అవును, అప్పుడే గెలిచేవాళ్ళు కదా.
అవన్నీ కొంతమంది అంటే త్రివిక్రమ్ అభిమానులు అలా చెప్పుండొచ్చు, కానీ పవన్ కళ్యాణ్ అయినా చిన్న వేష చిన్న వ్యక్తి ఏం కాదు. కాకపోతే ఆయనకున్న సోకాళ్ళు మంచి మిత్రుల్లో త్రివిక్రమ్ గారు ఒకరు, ఆయన ఎవరు ఆర్ట్ డైరెక్టర్ ఉంటారు ఆయన ఒకరు, వీళ్ళందరూ కూడా మంచి సర్కిల్లో ఫస్ట్ సర్కిల్లో ఉండే ఫ్రెండ్స్ కాబట్టి కొద్ది చను ఆనంద్ సాయి మన ఆర్ట్ డైరెక్టర్, వీళ్ళందరూ ఆయన క్లోజ్గా ఉండి ఉంటారు కాబట్టి ఆ టాక్ అనేస్తారు. ఎందుకంటే ఈయన
ఒకవేళ పా త్రివిక్రమ్ గారు వస్తానన్నా కానీ సినిమాలు వదిలిపెట్టేసి పవన్ కళ్యాణ్ గారు ఒప్పుకోరు, నాకు తెలుసు ఒప్పుకోరు.
ఒప్పుకోడు. ఎందుకంటే ఆయన
ఆయనకి ఎంత అమితమైన ఇష్టమో సినిమాలంటే తెలుసు.
ఇప్పుడు మీరు అంటే ఇప్పుడు సినిమాలు చేసుకోండి ఎందుకు అని అంటాడు. పైగా ఇంట్లో వాళ్ళని పిలవడానికి ఆయన ఇబ్బంది పడ్డాడు. నాగబాబు గారు ఎంత హెల్ప్ చేసినా, అన్నయ్య ఎంత హెల్ప్ చేసినా, పార్టీ కోసం ఎంత శ్రమించినా అన్నయ్యకి నేను ఇంకేమీ చేయలేకపోయానే అని మొన్న కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు.
అవును.
అలాగే ఆయన కోసం ఎవరైనా కష్టపడినట్టు తెలిస్తే అరే వాళ్ళకి ఏదో నేను ఏం చేయలేకపోతున్నాను ముందు ఈయన గిల్టీగా ఫీల్ అవుతాడంట.
ఓకే.
కాబట్టి త్రివిక్రమ్ గారు ఈ మధ్యకాలంలో కొన్ని సమస్యల వల్ల, లేదంటే వాళ్ళిద్దరు పర్సనల్ వర్క్స్ వల్ల, లేదంటే వేరే ఇతర కారణాల వల్ల అక్కడ అమరావతిలో కనపడడము, తర్వాత కుంభమేళాలో కనపడడం వల్ల త్రివిక్రమ్ గారు ఇంకా సినిమాలు చేయరు, ఇంకా పవన్ కళ్యాణ్తో బిజీగా ఉంటున్నారు.
Kumbh Mela.
అంటే అదిగో పూలంటే ఇదిగో తోక అనే రకాలు అందరూ.
Yes sir.
ఎవడో ఒకడు ఒకడు రాస్తాడు, ఒకరిద్దరు, వెంటనే మిగతా ఇద్దరు ముగ్గురు కూడా ఛానల్ని అది కంటిన్యూ చేసేసి త్రివిక్రమ్ గారు ఇంకా సినిమాలు చేయరంటే ఆయన రెడీగా ఉన్నాయి, బన్నీ గారి ప్రాజెక్ట్ రెడీగా ఉంది, తర్వాత రామ్ చరణ్ గారితో రెడీ చేసుకుంటున్నారంట. ఇన్ని ఉంటుండగా ఆయన ఎప్పుడు చేస్తారు? అది కాకుండా ఆయన కొన్ని కొన్ని ప్రొడ్యూస్ చే చేసి వాళ్ళకి సజెస్ట్ చేసి వాటికి డైలాగ్ సపోర్ట్ కూడా చేస్తున్నారు కొన్ని కొన్ని సినిమాలకి కదా. అదేంటది సార్ అనే సినిమాకి ఆయన కొద్దిగా సపోర్ట్ చేశారంట. అట్లా కొన్ని కొన్ని సినిమాలకి డైలాగ్స్ కూడా ఈయన సపోర్ట్ చేస్తున్నాడు. అలాగే ఆ మధ్యకాలంలో వచ్చిన పవన్ కళ్యాణ్ గారి సినిమాకి కూడా భీమ్లా నాయక్ దేనికి కూడా అప్పుడు ఆయన హెల్ప్ చేశారు.
ఓకే.
అట్లా కొన్ని కొన్ని వాటికి సపోర్ట్గా ఉండడం, బిజీగా ఉండడం వల్ల ఆయన ఇంకా ఆయన సినిమాలు చేయట్లేదు, చేయలేకపోతున్నారు అని అంటున్నారు. ఇంకోటి ఏంటంటే గుంటూరు కారం ఏదైతే డిజాస్టర్ అయిందో, ఆడలేదు కదా సినిమా. సినిమా అయితే చూడడానికి బాగానే ఉంటుంది, నాకైతే ఎక్కడ బోర్ కొట్టలేదు, ఏంటి ఇలా ఉందని అనిపించలేదు. ఒకసారి చూడొచ్చు, వరస్ట్గా అయితే లేదు. కానీ జనాల దృష్టిలో డిజాస్టర్ అయిపోయేసరికి ఆ మహేష్ బాబు సినిమాతో డిజాస్టర్ అయిపోయింది, ఇంక సినిమాలు వర్కౌట్ అవ్వు, ఈయన ఇంకా తీయలేడు పెద్ద హీరోలతో, ఇంకా చిన్న చిన్న హీరోలతో తీసుకోవడమే, అందుకే ఈయన సినిమాలు వదిలేస్తున్నాడు, డైలాగ్స్ రాసుకుంటున్నాడు, లేదా పవన్ కళ్యాణ్కి హెల్ప్గా వెళ్ళిపోతున్నాడు అని రకరకాల రూమర్స్ వస్తున్నాయి. కానీ అవేవి కావు. మీరు అన్నట్టు ముందు పవన్ కళ్యాణ్ గారే ఒప్పుకోరు.
Pawan Kalyan గారే ఒప్పుకోరు దీనికి.
అది
ఓకే, ఒకవేళ వెళ్తే ఒక ఇండస్ట్రీ మామూలుగా ఒక రైటర్ని కోల్పోయినట్టు అని కూడా చెప్పుకోవచ్చు సార్.
ఇప్పుడు వెళ్ళరని చెప్తున్నాను, వెళ్తే కోల్పోవచ్చు అని అంటే ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు పుట్టుకొస్తూనే ఉంటారండి రైటర్స్. కళామ తల్లి ఎప్పుడు ఎవరికి అవకాశం ఇస్తుందో తెలియదు. ఇప్పుడు ఇంత బాపు గారు ఎక్సలెంట్ రైటరు, జంధ్యాల గారు ఎక్సలెంట్ రైటరు, దాసరి నారాయణరావు గారు ఆల్రౌండర్, ఆయన మహానుభావుడు.
ఎస్.
పా మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, దర్శకత్వం, యాక్టింగ్ దాసరి నారాయణ గారు. తర్వాత ఎవరు తనికెళ్ల భరణి గారి, ఎల్బి శ్రీరామ్ గారు కానీ, ఒకప్పుడు గణేష్ పాత్ర లాంటి వాళ్ళు, వీళ్ళందరూ ఎక్స్ట్రాడినరీ డైలాగ్ రైటర్స్ అండి. ఒకళ్ళ తర్వాత ఒకరు. ఇప్పుడు అంతెందుకు, ఆయన పేరేంటి మన కోన కోన వెంకట్, ఆయన కామెడీ కానీ సీరియస్ కానీ రా ఏ యాక్సెంట్ అయినా సూపర్గా రాస్తాడు ఆయన.
కోనా
అదృశ్యం చూడండి, చింపేశాడు ఇలాగా ఎన్టీఆర్తో అసలు ఇది కూడా చేయగలరా అనిపించేలా డైలాగ్స్ రాయించాడు.
ఎస్ సార్, అవును.
ఆయన కూడా అంత అక్కడ పర్ఫామ్ చేశాడు. కాబట్టి డైలాగ్ రైటర్స్ ఒకరితో వస్తూనే ఉంటారు ఇండస్ట్రీకి. కాకపోతే కొంతమంది మార్క్ క్రియేట్ చేస్తారు. మార్క్ క్రియేట్ చేసిన వాళ్ళు త్రివిక్రమ్ గారు ఒకరు.
ఓకే.
కానీ అంత మాత్రాన్ని కోల్పోతే ఇంక ఇండస్ట్రీయే ఉండదా అని అనుకోవడం కూడా భ్రమ. ఎందుకంటే వస్తూనే ఉంటారు కళావంతుల్ని అందరినీ, కొంతమందిని ఆదరిస్తుంది, కొంతమందిని తిప్పికొడుతుంది, కొంతమంది ఎక్కువ స్పాన్ ఉంచుకుంటుంది, కొంతమంది వన్ ఆర్ టూ ఇయర్స్లో ఫేడ్ అవుట్ అయిపోతుంటారు. అది డిపెండ్స్ అపాన్ వాళ్ళ రెగ్యులర్ యాక్టివిటీస్ కానీ, వాళ్ళ యాటిట్యూడ్ మీద కానీ, వాళ్ళ సిన్సియారిటీ మీద కూడా ఆధారపడి ఉంటుంది అవన్నీ టాలెంట్ అది.
Yes sir.
కాబట్టి ఆయన అయితే మీరు అలాంటి భ్రమలు పెట్టుకోవద్దు. ఆల్రెడీ నాగవంశీ గారి బ్యానర్లో రెగ్యులర్గా చేస్తుంటాడు. ఆల్రెడీ సంతకాలు పెట్టి యాక్సెప్ట్ చేసి అడ్వాన్స్ తీసుకుని కూడా ఉన్నాయి. ఒకవేళ మీరు అన్నట్టు వెళ్ళినా ఈ ముందు ఫినిష్ చేసే వెళ్ళాలి.
ఎస్
డైరెక్ట్గా వెళ్ళిపోతే పవన్ కళ్యాణ్ గారు లాంటి వాళ్ళకైతే ఇక్కడ రాజకీయాలు అవ్వడం వల్ల, డిప్యూటీ సీఎంగా ఉండడం వల్ల చేయలేకపోతున్నారు, ఒక ఆప్షన్ ఉంది. కానీ ఈయనకేం ఆప్షన్ లేకుండా నేను చేయను, నేను వెళ్ళిపోతానంటే ఎట్లా అవుతుంది? కాదు కదా.
ఎస్ సార్, అవును.
కాబట్టి అదంతా జరిగే పని కాదు. ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారితో రెగ్యులర్గా వారానికి రెండు మూడు రోజులు అమరావతిలో క్యాపిటల్లో కనబడడం, ఇక నేను కుంభమేళా కనపడడం, లేదా అంతకుముందు ఏదో ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ కలిశారు కదా అల్లు అరవింద్ గారు, దిల్ రాజు గారు వీళ్ళు కలిసినప్పుడు కూడా అప్పుడు కూడా ఈయన కలపడానికి ఈయనే మెయిన్ సయోధ్యగా ఉన్నాడు అన్నట్టుగా మాట్లాడడం.
Yes sir.
సో ఇవన్నీ టాక్స్ రాబట్టి ఆయన ఇంకా ఇండస్ట్రీకి దూరం అయిపోతున్నాడేమో, ఉండడేమో, ఒక మంచి రైట్ని కోల్పోతున్నాం ఇలాంటి డైలాగ్స్ వస్తున్నాయి. కానీ అవి ఏవి జరిగే పని కాదు. ఒకవేళ జరిగితే మళ్ళీ మనం మాట్లాడుకుంటాం. అది.
Okay okay sir, thank you.
Thanks.